Tollywood next big thing గా మారబోతుంది హాట్ బ్యూటీ janhvi kapoor. హిందీలో పెద్దగా స్టార్డమ్ అందుకోలేకపోయిన జాన్వీ తెలుగులో మాత్రం తల్లి శ్రీదేవి లెగసీని కంటిన్యూ చేసేలా ఉంది. ఎన్టీఆర్ దేవర సినిమాతో టాలీవుడ్ లోకి ఇంట్రడ్యూస్ అవుతోంది జాన్వీ. ప్రస్తుతం దేవర షూటింగ్ స్టేజ్ లో ఉంది. ఈ సినిమాలో ఎన్టీఆర్ సరసన తంగం అనే పాత్రలో కనిపించనుంది. ఇప్పటికే జాన్వీ లుక్ రివీల్ చేయగా అదిరిపోయింది. ఇక దేవర రిలీజ్ కి ముందే మరో బంపర్ ఆఫర్ అందుకుంది Janhvi Kapoor. Present Game Changer సినిమాను కంప్లీట్ చేసే పనిలో ఉన్న ram charan నెక్స్ట్ బుచ్చిబాబుతో RC16 project చేయడానికి రెడీ అవుతున్నాడు. సమ్మర్ నుంచి RC16 sets పైకి తీసుకెళ్లడానికి ప్లాన్ చేస్తున్నారు. అయితే గత కొన్ని రోజులుగా ఈ సినిమా హీరోయిన్ విషయంలోనే క్లారిటీ రావడం లేదు. కానీ లేటెస్ట్ గా janhvi kapoor ఫిక్స్ అయిపోయింది. జాన్వీ బర్త్డే సందర్భంగా బ్యూటీకి విషెస్ చెప్తూ అఫీషియల్ అనౌన్స్మెంట్ ఇచ్చారు RC16 makers. దీంతో ఇన్నాళ్లుగా కొనసాగుతున్న సస్పెన్స్ కు తెరపడింది. ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు సనా దర్శకత్వంలో ram charan ఓ విలేజ్ స్పోర్ట్స్ డ్రామా చేస్తున్నాడు. ఈ మూవీలో కన్నడ స్టార్ హీరో శివరాజ్ కుమార్ కూడా నటిస్తున్నాడు. Oscar winning music director AR Rahman చాలా ఏళ్ల తర్వాత RC16 మూవీతో ఓ స్ట్రైక్ తెలుగు సినిమా చేయబోతున్నాడు. ఇక దేవర సినిమాలో janhvi kapoor నటనకు ఇంప్రెస్ అయిన ఎన్టీఆర్ హీరోయిన్ కోసం వెతుకుతున్న బుచ్చిబాబు రామ్ చరణ్లకు బ్యూటీని తీసుకోవాల్సిందిగా సలహా ఇచ్చాడట. దీంతో ఎన్టీఆర్ చెప్పడంతో జాన్వీని ఫైనల్ చేసినట్లు తెలుస్తోంది. ఏదేమైనా బ్యాక్ టు బ్యాక్ ఎన్టీఆర్ చరణ్ తో ఛాన్స్ అందుకోవడం జాన్వీకి బంపర్ ఆఫర్ అనే చెప్పాలి.